భార్యాభర్తలు గొడవ పడేటటువంటి చోట్ల డబ్బు ఎందుకు నిలబడదు? చాలా చోట్ల ఇళ్లలో కూడా డబ్బు నిలబడకపోవడానికి భార్యాభర్తల మధ్య గొడవకి సంబంధం అనేటటువంటిది ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూర్ఖా ఎత్ర నపూజ్యంతే ధాన్యం ఎత్ర సుసంచితం దంపత్యో కలహో నాస్తి తత్ర శ్రీ స్వయమాగత. అంటే సాధారణంగా ఎక్కడైతే మూర్ఖులు పూజించబడతారో, ఎక్కడ ధాన్యం కూడబెట్టిబడి ఉంటుందో, ఎక్కడైతే దంపతులు కొట్లాడుకోకుండా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది అని. డబ్బు ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఎక్కడైతే మూర్ఖులు పూజించబడకుండా ఉంటారో అని ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి Chanakya. మూర్ఖులు పూజించబడడం అంటే ఇది బాగా అర్థం చేసుకోవాలంటే ప్రస్తుత కాలంలో కొంతమంది రాజకీయ నాయకులు కానీ కొంతమంది అధికారులు కానీ వాళ్ళు అనుకున్నదే చేయాలి. వాళ్ళు అనుకున్నది తప్పు అయి ఉండొచ్చు, దానివల్ల భవిష్యత్తులో భావితరాలు నాశనం అయిపోవచ్చు, వాళ్ళ స్వార్థం కోసం తప్పుడు పనులు చేయొచ్చు. అలాంటి మూర్ఖుల్ని ఎవరైతే పూజిస్తారో అక్కడ లక్ష్మీదే ఉండదు. మూర్ఖ ఎత్ర నపూజ్యంతే ధాన్యం ఎత్ర సుసంచితం దంపత్యో కలహో నాస్తి తత్ర శ్రీ స్వయమాగత. ఇది ఖచ్చితంగా చెప్పాడు. ఎక్కడ ధాన్యం కూడబెట్టబడి ఉంటుందో అంటే గుట్టగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవికి కొదువు ఉండదు. ఎక్కడ, ఇది చాలా ముఖ్యమైన విషయం, ఎక్కడైతే దంపతులు కొట్లాడుకోకుండా ఉంటారో, రోజు గంట అరగంట దెబ్బలాటలు ఇవన్నీ ఇలా పెట్టుకుంటూ ఉన్నట్లయితే కనుక అలాంటి చోట లక్ష్మీదేవి నిలబడదు. భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉండకూడదు. అలాగే ఎప్పుడు ధాన్యం అనేటటువంటి ఇంట్లో ఉండాలి. అలాగే మూర్ఖులు ఎక్కడా కూడా పూజించబడకూడదు అని ఎంత స్పష్టంగా Chanakya చెప్పాడు చూడండి.